బాలు అయితే మీనా మీనా అని అయితే పిలుస్తూ ఉంటాడు. మీనా లేదు బాబు అని అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళింది అసలు, ఎంత తెల్లవారేసరికి కనిపించకుండా ఎక్కడికి వెళ్ళింది అని అయితే అడుగుతూ ఉంటాడు. టీ కావాలా బాబు అని అంటే, మీనా ఎక్కడికి వెళ్ళిందంటే టీ కావాలంటారేంటి అత్తయ్య, మీనా ఏది పూలు కొనడానికి వెళ్ళిందా ఏంటి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళు ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటారు. అదే అత్తయ్య మిమ్మల్ని అడుగుతున్నాను, ఎంత తెల్లవారేసరికి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏ బావగారు కూర్చోండి అని అయితే అంటూ ఉంటాడు. నేనేం అడుగుతున్నాను మీరేం చెప్తున్నారా, మీనా మీ అక్కేదే అంటే ఏటేటో మాట్లాడుతున్నారు అని అంటే, మీ ఇంటికి వెళ్ళింది బాబు అని అయితే అంటూ ఉంటాడు. ఏంటి మా ఇంటికి వెళ్ళిందా, ఎందుకు మా ఇంటికి వెళ్ళింది అని చెప్పి గట్టిగా అనేసరికి వీళ్ళు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏదో రాత్రి ఏదో ఒక మాట అంటే మాత్రం ఆ మాత్రం దీనికి అక్కడికి వెళ్ళిపోతుందా, కోపంలో ఎన్నైనా అంటాం, ఆ మాత్రం దీనికి అంత కోపం వచ్చేస్తుందా దానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. అయినా దానికి అంత పొగరేంటి, నేను ఎక్కడ ఉంటున్నా కదా అక్కడికి వెళ్ళి ఏం చేస్తుంది అని చెప్పి అంటూ మేము అక్కడికి వస్తూ ఉంటాడు. నేను అక్కడ ఒగ్గేసి నువ్వు ఇక్కడికి రావడం ఏంటి నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు బాలు. నేను మా పుట్టింటి దగ్గర నాకు సంసారం బంగారం బాటలా నడుస్తుందని చెప్పాను, కానీ నువ్వు చేసిన పనికి నా బతుకు ముళ్ళకంప అని వాళ్ళకి అర్థమైంది. అందుకే వాళ్ళ దగ్గర ముఖం చూపించుకోలేక ఇక్కడికి వచ్చేసాను. నువ్వు చేసిన పనికి నేను మా వాళ్ళ ముందు తలెత్తుకోలేక ఇక్కడికి వచ్చేసాను, నా బతుకు ఇంతే అని చెప్పి వాళ్ళకి నేను చూ నా ముఖం చూపించుకోలేకపోయాను అని అయితే అంటూ ఉంటాడు. అయినా నువ్వు చేసిన తప్పుకు నిన్ను ఇంటికి తీసుకురావడమే పెద్ద గొప్ప, అలాంటిది నువ్వు ఇప్పుడు నా మీదకి పెత్తనం చెలాయించాలనుకుంటున్నావా అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. అలా బాలు తిట్టేసరికి అక్కడికి బామ్మ రావడం చూసి మీనా అయితే అలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాలు అయితే వాళ్ళ బామ్మని చూసి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. వాళ్ళ బామ్మ అయితే నడుము మీద చేసుకుని ఏంట్రా నీ మాటలు అని అయితే అంటూ ఉంటుంది.